హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు తెలియకుండా చేసే అమంగళకరమైన పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వకూడదు. బట్టలని ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలని కట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. ప్రతిసారి ఇచ్చి పుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఏమాత్రం ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా పూజ చేయకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచరాదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు.
పెరుగును ఉప్పును అప్పుగా ఇయ్యరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకొనరాదు. వేడివేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. చేతిగోళ్లను కొరకరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకొని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. గడప ఇవతల నిల్చొని భిక్షను వేయరాదు. భోజనం తర్వాత చేతిని ఎండపెట్టకూడదు, వెంటనే కడుక్కోవాలి. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందుండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించరాదు. వ్యసనపరులతో, మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. చూపుడు వేలితో బొట్టు పెట్టుకోరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉంది. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తిరిగి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.